హాయ్ చందు. పూజ బాగుంది, thank you. Hi, లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి. ఈరోజు శనివారం వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్నాను. పూజ ఎలా ఉందో లైక్ చేయండి. ఈరోజు పిండి పిండి దీపాలు వెలిగించలేదు, మామూలు దీపం వెలిగించాను. మొత్తము మొత్తం చూపిస్తున్నాను, మొత్తం చూపిస్తున్నాను. మొత్తంగా చూపిస్తున్నాను, సరిగ్గా కనిపించట్లేదు. పూజ బాగుంది, thank you. లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి. చాలా బాగా చేశారు, thank you. Thank you, thank you. శనివారం పూజ చాలా నిండుగా ఉంది, thank you అండి.
పూలు చాలా బాగున్నాయి. Thank you. Thank you Sneha. లైవ్లోకి వచ్చిన వాళ్ళు పూజ బాగుంది అనుకునే వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి. లైవ్లోకి ఎవరెవరు వచ్చారో తెలుస్తుంది. ఏదైనా కథ చెప్పండి, మీ టోన్ బాగుంది. కథలు అంటే ఏముంటాయండి? శనివారం పాటలు నాకేం రావండి, స్తోత్రాలు వచ్చు. స్తోత్రాలు చదువుతాను. ఏదైనా స్తోత్రం, వెంకటేశ్వర స్వామికి సంబంధించిన స్తోత్రం ఏదైనా చెబుతానండి. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహారణ గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారక గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోపీజనలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథనందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియనే గోవింద, మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన భృగురామ గోవింద, బరలామానుజ గోవింద బౌద్ధ కల్కి గోవింద వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద సీతానాయక గోవింద శ్రితజనపాలక గోవింద ధర్మ సంస్థాపక గోవింద దరిద్రజన పోషక గోవింద అనాథరక్షక గోవింద ఆపద్బాంధవ గోవింద శరణాగత వత్సల గోవింద కరుణాసాగర గోవింద కామిత ఫలద గోవింద కమలదలాక్ష గోవింద కస్తూరి తిలక గోవింద కాంచనాంబరధర గోవింద గరుడ వాహన గోవింద గజరాజ రక్షక గోవింద వానర సేవిత గోవింద వారధి బంధన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. కమలాకుచ చూచుక కుంకుమతో నిలతారుని తాతుల నీలతను కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైలపతే. శచన్ముఖ చతుర్ముఖ పంచముఖ ప్రముఖాఖిల దైవత మౌలిమనే శరణాగత వత్సల సారనిదే పరిపాలయ మాం వృషశైలపతే. అతివేలతయా తవ దుర్విసహైరనువేల కృతైరపరాం దశతై భరితం త్వరితం వృషశైలపతే పరయా కృపయా పరిపాహి హరే. అధివేంకటశైలముదారమతే జనతాభిమతాధికదానరతాతుం పరదేవతయా గదితాన్నిగమై కమలాదయితాన్న పరం కలయే. కలవేణురవావస గోపవధూ శతకోటి వృతాస్మరకోటి సమాప్తుం ప్రతిపల్లవికాభిమతాత్సుఖదాత్తు వసుదేవసుతాన్న పరం కలయే. కలవేణురవావస గోపవధూ శతకోటి వృతాస్మరకోటి సమాప్తుం ప్రతిపల్లవికాభిమతాత్సుఖదాత్తు వసుదేవసుతాన్న పరం కలయే. అభిరామ గుణాకర దాశరథే జగదేకధనుద్ధర ధీరమతే రఘునాయక రామ రమేశ విభో వరదో భవదేవ దయా జలదే. అవనీతవనీయకరం రజనీకరచారుముఖాంబురుహుం రజనీచరరాజతమో మిహిరం మహనీయమహం రఘురామమయే.
సుముఖం సుహృదం సులభం సుఖదం స్వనుజం చ సుఖాయ మమోఘశరహం. అసహాయ రఘుద్వహామన్యం నా కథం చ నా కంచన జాతు భజే. వినా వెంకటేశం ననాదో ననాద సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశం ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశం ప్రయచ్చ ప్రయచ్చ. అహం దూరతస్తే పదాంభోజయుగ్మ ప్రణామేచ్ఛయా గత్య సేవాం కరోమి. సకృత్ సేవయా నిత్య సేవా ఫలం త్వం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ. అజ్ఞానినా మయా దోషాన శేషాన్ విహితాన్ హరే. క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైలశిఖామణే. అజ్ఞానినా మయా దోషాన శేషాన్ విహితాన్ హరే. క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైలశిఖామణే. పాట పాడమన్నారు, పాట పాడాను. లైవ్లోకి వచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. వెంకటేశ్వర స్వామి యొక్క వజ్ర కవచం చదివితే చాలా మంచిదండి. తప్పకుండా వీలైనంత వరకు వజ్ర కవచ స్తోత్రం చదవడానికి ప్రయత్నించండి, చాలా మంచిది. ఏడుకొండలవాడు ఆపద మొక్కులవాడు వెంకటేశ్వర స్వామి యొక్క పూజ నిత్యం మనం అలంకార ప్రియుడండి ఆయన. ఏదో మనకు తోచిన వాటిలో ఆయనకి అలంకరించి పూజ చేసుకుంటే ఆయన ప్రీతి చెందుతారు. బా చాలా బాగా పాడారు, thank you అండి. శనివారం మంచి పాట వినిపించింది, thank you. Thank you అండి, మనసుకు ప్రశాంతంగా ఉంది, thank you thank you. Thank you, చాలా బాగా పాడారు, thank you. Please లైవ్లో లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి.
శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం అని వెంకటేశ్వర స్వామి వజ్రకవచ స్తోత్రం ఉందండి. అది చదువుకుంటే చాలా మంచిది. మన దోషాలు నివారణ అవుతాయి, మన మృత్యు నివారణ అవుతుంది. మృత్యు ఆపదలు ఏవైనా చాలా బాగా కష్టాలు ఆపదలు ఉంటే అది చదవడం వలన చాలా చాలా మంచిదండి. చదవడం వలన మన కష్టాలు నివారణ అవుతాయి, మన ఆపదలు పోతాయండి. చాలా బాగా చెబుతున్నారు. అందరూ లైవ్లోకి రండి. చాలా thanks Chandu. Thank you. Okay అండి, లైవ్ కంప్లీట్ చేసేస్తున్నాను. బాయ్ అండి. తప్పకుండా శనివారం వెంకటేశ్వర స్వామి పూజ చేసుకోండి. ఏవో ఉండాలి, అవి ఉండాలి, ఇవి ఉండాలని అభివృద్ధి చెందకండి. మనకున్న దాంట్లో మనం చేసుకుంటే చాలు. భగవంతుడు అవి ఇవి కోరడండి, మనం పెడితే స్వీకరిస్తాడు, లేకపోతే లేదు. అంతేగాని భగవంతుడు నాకు ఇవి ఉండాలి అవి ఉండాలి అని అడగడండి. మనం భక్తితో ప్రేమతో ఏం పెట్టినా ఆయన స్వీకరిస్తాడు. దీపం ధూపం కంపల్సరీ చేసుకోవాలండి, పంచోపచారాలు నిత్యముని. సరే అండి, ఓకే అండి, లైవ్ కంప్లీట్ చేసేస్తున్నాను.